కార్యక్రమానికి వచ్చిన ఆటో డ్రైవర్స్ స్లోగా పోవడము, స్పీడు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, ఏమాత్రం రోడ్ సేఫ్టీ నిబంధనలు పాటించకున్నా, ఏమాత్రం ప్రమాదానికి అలర్ట్గా లేకపోయినా మరి వారందరి యొక్క జీవితాలు ఇందాక చెప్పినట్టు ఎంత మనోవేదన గురవుతాయో, ఎంతమంది మరి సఫర్ అవుతారో అనేది ఒక్కసారి అనుక్షణం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారు, కానీ మరి ఈ రోడ్ యాక్సిడెంట్స్ బ్రాడ్గా చూస్తే ముఖ్యంగా ఈ నెగ్లిజెన్స్ స్పీడ్ డ్రైవింగ్ ప్రధాన కారణం. మరి స్పీడ్ లిమిట్ ఎంత పోవాలో అంత లిమిట్లో పోవట్లేదు, మేజర్ ప్రధాన కారణం మనం చూస్తుంటే. ఇంక్లూడింగ్ ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, లారీలు. మరి రోడ్లు ముందుగానే బాగాలేవు. ఇదేమి నేషనల్ హైవే 4 లేన్ ఉండే రోడ్లు కాదు. దీంట్లో కూడా దాదాపు 60-80 పైన స్పీడ్ లారీలు పోతున్నాయి. ఆ పక్కన ఆ కింద ఎవరు పోతున్నారో లెఫ్ట్ రైట్ ఆ బైక్ చోదకులు ఎవరు అనేది కూడా కనపడకుండా కొట్టేయడం జరుగుతుంది. పోనీ వాళ్ళు స్పీడ్గా వచ్చినా కూడా, సడన్గా వచ్చినా కూడా మీ స్పీడ్ లిమిట్ వల్ల అది కంట్రోల్ కాకుండా పోవడం, ప్రమాదాలు గురవుతున్నాయి. మనకి రోడ్ సేఫ్టీ అన్నప్పుడు కేవలం స్పీడ్ ఒకటే కాదు, ప్రతి ఒక్కటి కూడా road discipline is very important. Road ఎక్కంగానే turning లైట్లు వేసుకోవట్లేదు. ఈవెన్ ఆర్టీసీ బస్ కానీ, ప్రైవేట్ బస్సు కానీ, లారీలు కానీ మీ టర్నింగ్ లైట్లు నేను ఎక్కడైనా గమనిస్తున్నా. లెఫ్ట్ తిరుగుతుంటే లెఫ్ట్కి టర్నింగ్ లైట్ వేసుకోవడం, లేకపోతే రైట్కి తిరుగుతుంటే అడ్వాన్స్గా టర్నింగ్ లైట్ వేసుకోవడం, ఇది జరగట్లేదు. ఆర్టీసీ డ్రైవర్స్ దయచేసి ఎక్కడ పడితే అక్కడ స్టాప్స్ చేయొచ్చనే దింపాలి, ఓకే కాదనట్లేదు, కానీ కొంచెం సేఫ్టీ పాయింట్లు చూసుకొని మీరు దాన్ని పక్కకు ఆపుకోవడం అనేది కొంచెం చేస్తుండాలి. Then auto ఈ ముందే అవి ట్రిపుల్ ఏమంటారు 3 వీలర్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుంది. దాంతో స్పీడ్గా ఈ ఘాట్ రోడ్లలో మనకి ఏజెన్సీ ఏరియా కావచ్చు, ఇక్కడ కావచ్చు, రోడ్లు గుంతలు, ఆ గుంతలకు ఆటో చిన్న టైర్ అది తట్టుకోలేదు. కర్వ్స్ ఉంటాయి, కర్వ్స్ దగ్గర స్లో కావడము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల టటిల్ అయ్యి ఆటో యాక్సిడెంట్లు అన్నీ కూడా చాలా వరకు ఆటో బ్యాలెన్స్ తప్పి టట్టీలు కావడం వల్ల మీతో పాటు ఆ ఆటోలో ముందుగానే ఓవర్లోడింగ్, మీ కెపాసిటీ 4 or 5 అనుకుంటే 7 మంది మినిమం ఆటోలో వస్తున్నారు. మరి ఇంతమంది లైఫ్ మీరు ఎంత అజాగ్రత్తగా, ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో పెడుతూ మళ్ళీ నెగ్లిజెంట్గా అందరూ అని చెప్పట్లేదు. సో.
మీరు డ్రైవర్గా ఉన్నా, మీరు కండక్టర్గా ఉన్నా, లేదా మీరు ఓనర్గా ఉండి వేరే వాళ్ళకి ఇచ్చిన ఆ వెహికల్లో ఎక్కించే లగేజ్ మీద ఒక కన్నేసి పెట్టాలి. సందేహం లేకుండా అడగాలి, ఏంటది అని అడగాలి. బేసిక్ డౌట్ ఉన్నప్పుడు మీరు 1972 నంబర్ ఫీడ్ చేసుకోండి మీ మొబైల్లో. దానికి ఫోన్ చేస్తే మీరు వాళ్ళని ఇచ్చేయక్కర్లేదు, వాళ్ళు వచ్చి చెక్ చేసి పట్టుకుంటారు. మీకేం ఇబ్బంది లేకుండా మీరు సైలెంట్గా ఫోన్ చేసేసి ఒక నిమిషం వస్తా అని చెప్పి ఆటో పక్కన పెట్టి వాళ్ళ లోపలే వచ్చి మీరు బయట వచ్చి ఫోన్ చేసేసి ఇటు వస్తుంది మీ వెహికల్ అని చెప్తే వాళ్ళు వచ్చి మీకేం తెలియదు, మిమ్మల్ని టచ్ కూడా చేయరు. మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే అధికారులు మిగతా పనులు చూసుకుంటారు. సో ఒకటి, మీకు ఆ వెహికల్ లేక ఎక్కించకూడదు అనేది ఫస్ట్ సిద్ధాంతం. రెండోది, వాళ్ళకు డౌట్ ఉన్నప్పుడు మనం వెంటనే ఫోన్ చేసి చెప్పడం కూడా మన బాధ్యత. ఎందుకంటే మీ ఆటో కాకపోతే పక్క ఆటో ఎక్కుతారు. మీకు 100 ఇస్తానన్నప్పుడు అతను 200 ఇస్తానని ఆశ పెట్టి ఎక్కచ్చు. కాబట్టి అతను బలైపోతాడు, అతను అలర్ట్గా లేకపోవచ్చు, లేదా డబ్బుకు ఆశపడవచ్చు. తెలియదు అనే మాట చెల్లదు. దయచేసి ఈ పదం గుర్తుపెట్టుకోండి. మాకు తెలియదు సార్, అతని దగ్గర ఉందనే విషయం అనేటువంటిది చెల్లదు. అందరికీ అవగాహన ఉండాలని ఈ కార్యక్రమం పెట్టాం. ఏది చూసినా ఇదేమన్నా గంజాయి ఏమో అని అనుమానం మనలో ఉండాలి. రెండోది, మన వెహికల్స్ ఆపినప్పుడు ఎక్కడో టీ కోసం వెళ్తాం, టీ కొట్టో బడ్డీ కొట్టుకో వెళ్తాం. ఎక్కడైనా గంజాయి లాంటివి అమ్ముతూ ఉంటే మనకే ముందు దృష్టిలోకి వస్తుంది. అలాంటివి గమనించినప్పుడు కూడా తప్పనిసరిగా ఈ 1972 కాల్ చేసి చెప్పాలి. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కడైనా కూడా మీ దృష్టికి వచ్చినప్పుడు ఎవరైనా గంజాయి తీసుకుంటున్నట్టు కానీ లేదా ఎక్కడైనా అమ్ముతున్నట్టు కానీ దయచేసి అధికారుల దృష్టికి 1972 ఈజియెస్ట్ నంబర్ మీకు వెంటనే ఫ్రీ కాల్, అది వెంటనే చెప్పేసేయచ్చు. మీరు దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. అదనంగా మనం ఎక్కడ పడితే అక్కడ లేదా అంబులెన్స్ వస్తుంటే దారి ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ కూడా మరొకసారి వాచ్ చేసి అందరం కూడా మనకు ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూ ఈ మాదక ద్రవ్యాల మీద మరింత అలర్ట్గా ఉంటూ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అనుమానంగా మీరు తెలియజేస్తూ జాగ్రత్తగా ఉండాలని, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి కోరుకుంటూ, మీరందరూ కూడా తప్పనిసరిగా ప్రభుత్వానికి, అధికారులకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.